మర్యాదలతోటి, గౌరవంతో కూడినటువంటి ప్రేమతోటి వారిని కార్యక్రమానికి చక్కటి సేవాగుణమే జీవలక్షణంగా ఉన్నటువంటి తరలి వస్తూ ఉన్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు డాక్టర్ సీఎం రమేష్ గారు, అలాగే సానా సతీష్ బాబు గారు. వారి యొక్క మానవీయ దృక్పథాన్ని, ఒక నిజాయితీని విశేషంగా అడుగడుగు ప్రదాతలుగా, చైతన్యశీలుగా, నిజ జీవి అందంగా కార్యక్రమం ఉండాలంటే హాయిగా కూర్చోవాలి. ఎవరికి వారు నిలబడి అందరూ గౌరవనీయులే. దయచేసి పెద్ద మనసుతోని మన కార్యక్రమం విజయవంతం కావడం కోసం చక్కగా కూర్చోండి. ఆశాంతం ఇందులో భాగస్వాములు అవుతాం వాళ్ళందరూ. అలాగే ఈ రాజకీయ సామాజిక రంగాల్లో నిష్ణాతులైనటువంటి పెద్దలు అనేక మంది ఉన్నారు. కేవీపీ రామచంద్రరావు గారు దగ్గర నుంచి అనేక మంది చేసి ఒక విశేషమైనటువంటి రీతిలో ఆయన చాలా తక్కువ మాట్లాడారు. అలాగే మంచి స్నేహం అంటే అందరి అందరి పట్ల కూడా ప్రేమగా వ్యవహరిస్తారు. ఒక ఇంజనీరింగ్ పట్టభద్రుడైనటువంటి కేశవరాజు గారు ఒక
విశిష్ట అతిథులు, మిత్రులకు, ఆహుతులకు సాదర స్వాగతం. డాక్టర్ సీఎం రమేష్ గారితో మూడు పదుల అనుబంధం.
సీఎం రమేష్ గారు పంతొమ్మిది వందల అరవై ఏడు జూన్ పన్నెండవ తేదీన పౌరుషభరిత పనివిధానికి, ఆహ్లాద వాతావరణానికి ఆలవాలమైన ప్రొద్దుటూరు చలించిపోయి తన తాతగారి పేరుతో చారిటబుల్ ట్రస్టును స్థాపించి తద్వారా ఎందరికో ఇళ్లు నిర్మించడంతో పాటు తాగునీటి మరియు సాగునీటి అవసరాలను పూరించి ఆ ప్రాంత అభ్యున్నత గొప్ప వ్యాపార దిగ్గజంగా పేరు పొందారు సీఎం రమేష్ గారు. ఆయన మేధాశక్తికి రెండు వేల ఆరులో.
ఎన్నో విధాలుగా వర్ణించుకోవచ్చు. గౌరవనీయులు డాక్టర్ సీఎం దేశ దేశాలు తిరిగినటువంటి ఒక పారిశ్రామికవేత్తగా అన్ని రకాలుగా సలక్షణమైనటువంటి రీతిలో ప్రత్యేక కోసం ఆయన తపన ఉంటుందే, అదే ఇలాంటి రోజున. Thank you. వేదిక విచ్చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. గౌరవనీయురాలు శ్రీమతి జ్యోతి గారు ఇద్దరు కలిసి వేదిక విచ్చేస్తూ ఉన్నారు. శ్రీకరంగా ఉండేటువంటి శ్రీదేవి గారు ఒకరైతే, వారి పేరు కూడా అదే కావటం యాదృచ్ఛికం. ఆ తల్లిద్దరు
సుజాతవేధోపన్నిర్మమ అసోగశ్చమహ్యమావహ జీవనం శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి.
ఒక రెండు నిమిషాలు మాత్రమే ఒక్కొక్కరు టైం తీసుకొని మీ యొక్క ఆత్మీయ శుభాకాంక్షల్ని పంచవలసిన సభ్యులుగా ఉన్న పితాని సత్యనారాయణ గారు పూర్వపు మాజీ మంత్రివర్యులు వారిని వేదిక విచ్చేయవలసిందిగా కోరుతూ
మిత్రుడు సీఎం రమేష్ గారి యొక్క సుమారు పన్నెండు సంవత్సరాలతోటి మొన్న జరిగిన లోకసభ ఎన్నికల్లో దేశంలో కూడా రాజకీయంగా.
తెలుపవలసిందిగా మనవి. శ్రీ శ్రీనివాస్ గారు.
ఇరువురు కూడా రాజకీయ పరంగా పోరాడి పోరాడి ఒక్కొక్కసారి చూస్తే కొంతమంది
ఈ రాజమండ్రి గడ్డ మీద ఇటువంటి సన్మానం జరగటం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది మో ఇంకా బాధ్యత పెంచింది. నేను వీళ్ళందరూ కోరుకున్నట్టు రాజమండ్రికి క్రికెట్ స్టేడియం విషయంలో త్వరలోనే కృషి చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తానని చెప్పి, ఈ గోదావరి జిల్లా అభివృద్ధికి పోలవరం ఇష్యూలో కానీ కానీ రమేష్ గారితో కలిసి పనిచేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో కృషి చేస్తానని తెలియజేస్తాను. Thank you.
ఆయన భుజాలపైన వేసుకొని ఆయన ఎంత కృషి చేస్తున్నారని తీసుకుంటున్నప్పుడు అవుట్ బర్స్ట్ అవుతారు. గెలుపు కోసం కృషి చేసినందుకు.
సభా నిర్వాహకులు కేశవరాజు గారు, మిగతా వక్తల్లాగా నేను అర అనర్గళంగా మాట్లాడే అలవాటు సందర్భం.
ఆశయ సాధనతో ప్రవహించిన పాదాల సాక్షిగా పొట్ల దుర్తిలో పుట్టి పార్లమెంటు మెట్టి జనవాణి విజయ్ అనితర సాక్ష్యం. మీ ఉదాత్త జీవనంలోనే రాజకీయ రంగ ప్రవేశం, రెండింతల శక్తి సామర్థ్యాలతో దేశం ప్రస్థానం. రిత్విక్ ప్రాజెక్ట్స్ జలోత్తుంగ తరంగ నిర్మాణ మహాకౌశలం, బిడ్డల భవితకు సువర్ణావకాశం. సీఎం రమేష్ గారు తెలుగుదేశం పసుపు గుమ్మానికి విజయ తోరణం మీరు. తిరుగులేనిది మీ క్రియాశక్తి, తరుగులేనిది మీ నాయకత్వ దీప్తి. తాత సుబ్బానాయుడు గారు మీకు ఎనలేని స్ఫూర్తి, తరతరాలకు నిలుస్తుంది మీ ఖ్యాతి. సాటి లేనిది మీ వ్యూహం సీఎం గారు.
మీ రాజకీయ ప్రయాణం సగర్వంగా రాజ్యసభకు ఎన్నికై విజయ దుందుభి మోగించిన సర్వోన్నత పార్లమెంటేరియన్గా సాధించిన కీర్తి అనంత సమర్థతతో ఎంపిక సభ్యునిగా మీరు చేసిన పోరాటాలు అనితర సాక్ష్యాలు. కఠిన దీక్షలతో మీరు ఎదుర్కొన్న నిర్బంధాలు మీ నిబద్ధతకు తాత్కారణాలు. అందించిన వైద్య సేవలు, కడపలో నిరు వందలాది గృహాలు, దాహార్తి తీర్చిన వాటర్ ప్లాంట్లు, కరుణా దార్శనిక మేధో సంపదలు, స్వచ్ఛ భారత్ వారసులు సీఎం రమేష్ గారంటే సిద్ధ పురుషులు, శ్రేష్ఠ మానవతా పరిమళాలు వెదజల్లే
గారు సన్మాన పత్రం చదువుతారు.
రాజ్యసభ సభ్యులు, స్టాండింగ్ కమిటీ సభ్యులు, సమాజ హితైషి, క్రీడాభిలాషి, పారిశ్రామిక రంగ జిజ్ఞాసి మాన్యశ్రీ సానా సతీష్ బాబు గారికి సగౌరవంగా సమర్పించు సన్మానాక్షర కుసుమాంజలి. సానావారి వంశంలో సుబ్బారావు సూర్యప్రభాపుణ్య దంపతుల వరపుత్రులు మీరు. సామాజిక సేవా గుణ సంపన్నులై కాకినాడ ఎగసిన కెరటమయ్యారు. సామాన్య స్థాయి నుంచి జయ తీరాలు చేరారు. సత్యంగా ఈ జీవిత పాఠశాలలో మీరు నేర్చిన పాఠాలు గొప్ప ఉపాధ్యాయులు. సరిగా తెలుసుకుని విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలు మీలో పుష్కలం. సఫలం. ఉద్యోగ విజయంతో విద్యుత్ శాఖలో సబ్ ఇంజనీర్గా మీ స్థైర్యం, వికసించిన విద్యుత్ తేజం లాంటి మీ సేవలకు లభించింది ఉత్తమోద్యోగి పురస్కారం. బహుముఖ ప్రజ్ఞావంతులు మీరు సతీష్ బాబు గారు. బలమైన తూర్పు గోదావరి నుంచి బీసీసీఐ వరకు సేవలందించారు. భద్రత, భవిత, విజన్ అంటే చంద్రన్న మాత్రమే అని నమ్మి లోకేష్ సహా ఎన్డీఏ పెద్దల ఎంపికై నిలిచారు. వెలుగొందాలని ఆశిస్తూ శుభాభివందనాలతో మీ మంతెన కేశవరాజు, బండారు నరసింహరావు మరియు మిత్ర బృందం. ధన్యవాదాలు.
చాలా సంతోషం. అందమైనటువంటి ఆ అక్షర మాలికని అందించారు ఇరువురు సన్మాన.
రెండు విషయాలు. ఒకటేమో కేశవరాజు గారు, నరసింహారావు గారు రాజమండ్రిలో మమ్మల్ని సన్మానించడం, అలాగే
ఇంకొక మరపురాని విషయం, ఈరోజు ఢిల్లీలో చాలా సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఆప్ని చిత్తు చిత్తుగా ఓడించి అక్కడ అధికారంలోకి రావడం. ఈ రెండు విషయాలు కూడా చిన్న విషయాలు కాదు, మర్చిపోరాని విషయాలు. ఈరోజు ఇంత అభిమానంతో కేశవరాజు గారు, నరసింహారావు గారు రాజమండ్రిలో ఇంతమంది ప్రముఖులను పిలిచి సన్మానించారంటే ఈరోజు మా పైన బాధ్యత పెరిగింది. ఐదు సంవత్సరాలు ఏదైతే రాష్ట్రంలో ఇబ్బంది పడినారో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, అవన్నీ కూడా రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి బయటపడేయాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అలాగే ఈ సంక్షేమ పథకాలను కొనసాగించాలి. చిన్న విషయం కాదు. ఏది ఏమైనా కానీ కూటమి ప్రభుత్వం పైన నరేంద్ర మోడీ గారి అండతో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కృషితో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దానికి ఈరోజు ఈ రాజమండ్రిలో ప్రముఖులందరూ కూడా మాకు మంచి బలం ఇచ్చి మీరు ముందుకెళ్ళి ఇక్కడ చేయండి అని చెప్పిన దానికి వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తాను. ఎవరైతే ఈ సన్మానానికి వచ్చి వారందరూ ఇక్కడ మాట్లాడారో, అలాగే ఈ సన్మానం చేసిన కేశరాజు గారు కానీ నరసింహారావు గారు కానీ, ఆ భగవంతుడు వారు ఎప్పటికీ మంచి ఎప్పటికీ కూడా మంచి జరగాల, ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరి సహకారంతో ఈ రాష్ట్రాన్ని నేను కానీ సానా సతీష్ రాజ్యసభ తెలుగుదేశం నుంచి ఎన్నికైన ఆయన కూడా ఈ ఆంధ్రప్రదేశ్ మంచి చేయాలని చెప్పేసి మీ సహకారం కూడా కావాలని కోరుతున్నాను.
సార్, ఇరవై ఏడులో ప్రతిష్టాత్మకంగా పుష్ప
మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది. అందులో చంద్రబాబు నాయుడు గారికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయనకు పరిపాలనా అనుభవం ఉంది. తప్పకుండా ఇక్కడ గోదావరి పుష్కరాలు చాలా బాగా జరుగుతాయి.
Okay sir.